Ruchi Vedikaకి స్వాగతం అండి. ఈరోజు నేను ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసా దీంట్లో. చూసారా, ఇది బియ్య పిండి. అయితే ఇదేమో ఆలు చిన్నగా తరుక్కున్నానండి, సన్నగా. ఇదేంటంటే ఇప్పుడు నేను పకోడీ చేస్తున్నాను. మనకి వేడి వేడిగా పకోడీ చేసుకుని, కొంచెం వర్షం వస్తుంది మాకు, పకోడీ వేసుకుని మంచి కాఫీ తాగుతా. మీకు తెలుసు కదా కాఫీ నేను ఎలా తాగుతా అలా, సరేనా? చూడండి, ఇలా కొంచెం మ్యాష్ చేసుకుని ఇవి తర్వాత ఉప్పు, దీనికి కావాల్సినవి ఇవన్నీ వేద్దాం. జీలకర్ర, ఉప్పు, సరేనా? కారం అయితే వద్దు, మిరపకాయలు అదురుతున్నాయి, చాలా ఉన్నాయి. కొంచెం ఉప్పు పడుతుందండి, ఎక్కువ అక్కర్లేదు. ఇదిగోండి, పసుపు కూడా అక్కర్లేదు, తెల్లగా చేసుకుందాం. వేయనా కొంచెం? మీకోసం వేస్తున్నా, నేనైతే వేయను, తెలిసిందా? మీకోసం ఊరికే కలర్ కలర్ అంటారని వేస్తున్నాను. అయినా కలర్ అక్కర్లేదు అసలు దీంట్లో. మీరు బజ్జీల పిండి మనం శనగపిండితోనే మనం తయారు చేస్తాం కదా ఏదైనా. నేనేం చేస్తున్నానంటే ఈ బియ్య పిండితో తయారు చేస్తున్నా ప్రతిదీ. ఇంతవరకు కూడా మీకు పనగంటి కూర వేసాను చూడండి, బియ్య పిండితో. పనగంటి కూరతో గారెల్లాగా, వడల్లాగా కొంచెం పకోడీ. ఇదిగోండి జీలకర్ర. జీలకర్ర వేసుకున్నాను. ఇది ధనియాలు, జీలకర్ర పొడి కొంచెం వేస్తా టేస్ట్ కోసం. ఇది ఒక స్పూన్ కూడా లేదండి, హాఫ్ స్పూన్. చాలా బాగుంటుంది. ఇలా చేసుకోండి మీరు ఎప్పుడన్నా, అంటే తినాలనుకున్నప్పుడు మనం తినేయటమే కదా మనకు వచ్చింది. ఇలా మ్యాష్ చేసుకుని ఎంత బాగుంటుందో ఆలుతో పకోడీ. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర పొడి, ధనియాల పొడి కలిపి చేసుకున్నానని చెప్పాను కదా అది. తర్వాత కొంచెం జీలకర్ర ఎక్కువ వేసా, అక్కడక్కడ తగలగ కదా మనకి, పంటికి తగిలితే బాగుంటుంది. అదిగోండి ఇలా దీని వాటర్ సరిపోద్ది, లేదా కొంచెం వాటర్ వేసుకుందాం, సరేనా? చూసారా వాటర్ వచ్చేసింది. ఇదంతా ఒక కప్పు ఉంటుందండి పిండి, అంతకంటే ఎక్కువ ఉండదు. నాకు చాలు, మేమిద్దరమే కదా తినేది, మేము ముగ్గురు.
ఆలు ఇంకా చిన్నగా తరుక్కోవాలండి మీరు, లేకపోతే మీరు ఇది పెట్టుకోండి, మనం కూర వేస్తాం కదా అలా. కరివేపాకు ఎంత వేసుకున్నా బాగానే ఉంటుంది, మీ ఇష్టం అది. కరివేపాకు ఫుల్గా వేసుకోండి. అంత ఉల్లిపాయలు సరిపోలేదు వాటర్. కొంచెం వాటర్ వేసుకుంటే మనకి మెత్తడి పకోడీ అయిద్దండి. కొంచెం గట్టిగా వేసుకున్నాం అనుకోండి, పిండి గట్టి కలుపుకుంటే ఏమవుతుందంటే కరకరలాడద్ది పకోడీ. కానీ ధనియాల పొడి, జీలకర్ర పొడి కొంచెం వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. శనగపిండిలో అయితే వాము వేస్తాము, దీంట్లో కూడా మన ఇష్టం అండి, వేసుకోవచ్చు వాము, మీకు ఇష్టమైతే వేసుకోండి. కొంచెం కరకరలాడాలి మాకు, అందుకని చూస్తున్నాం. మనం వాము కూడా వేసుకుందామండి, బాగుంటుంది కదా. ఎన్ని వేసుకున్నా వద్దు అనదు కదా రుచి. మన రుచి వేదికలు అన్నీ రుచిగా ఉంటాయి కాబట్టి వాము కూడా అక్కడక్కడ తగిలితే భలే ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. ఏమంటారు? వేసేద్దాం. వేసేసి మన ఇష్టం వచ్చినట్టు తినాలండి. తినవలసినవన్నీ తినేద్దాం, ఏమి తీసుకుని వెళ్ళిపోతాం కదా, ఏది తీసుకెళ్ళేది లేదు. మనం హాయిగా తినటమే. ఉన్నంతకాలం చక్కగా తినాలి, చక్కగా చేసుకోవాలి, సంతోషంగా దేవుణ్ణి కొలుసుకోవాలి. అన్నీ మనం చేయవలసిన పనులన్నీ సక్రమంగా చేసుకోవాలి, అప్పుడు చాలా బాగుంటుంది. సరేనండి, నేను కన్సల్టింగ్ వాళ్ళ గురించి చెప్పాను కదా, వాళ్ళైతే చాలా ఘోరం అండి. అది నేను మీకు పెడతాను, అవి ఇంకా తయారవ్వలేదు. మా మనవణ్ణి తయారు చేయమని చెప్పాను, రాయి నాన్న ఒక పేపర్ మీద అని చెప్పాను. నాకు చెప్పడం రాదు కదా అవన్నీ, అందుకని వాడిని రాసిమ్మన్నా. వాడు కొంచెం టెస్ట్ అయ్యి ఎగ్జామ్స్ ఉన్నాయో వాటి కోసం ప్రిపేర్ అవుతున్నాడు వాడు. అయ్యాక చెప్తా మీకు ఖచ్చితంగా, అవి చూపిస్తా. ఇంకొకటి అండి, ఆ మొండ చూసారా, 10th class చదివేది మొండ తల్లిని చంపేసింది ప్రియుడితో కలిసి. దాన్ని జీవితాంతం జైల్లో ఉంచాల, వాడిని ఉరేసి చంపాల. ఓయ్, ఇట్లా. లేకపోతే ఈ మొండను కూడా పొడిచి పొడిచి చంపాలి. అప్పుడేనండి దేశం బాగుపడుద్ది. ఎక్కడ ఘోరం జరిగితే వాళ్ళు ఏ రకంగా ఘోరం చేశారో, ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ ఏ రకంగా ఎవరైతే ఘోరం చేశారో అదే చిత్రహింస వాళ్ళు పడాల, అట్లానే చెయ్యాలి మీరు కూడా. ఎవరైతే ఇట్లా ఒక అమ్మాయినైతే మానభంగం చేసి ఐదారుగురు ముస్లిం పాప అంట, ఆ పాపం చేసి ఆ కర్ర అది ఇది పెట్టి నానా చికాకులు చేశారంట. ఇన్స్టాగ్రామ్లో దేంట్లోనే ఉందంటండి. న్యూస్లో అయితే నేను చూడలేదు, ఎవరో చెప్పారు ఈరోజు అది ఆ మాట. కొంచెం అలాంటి వాళ్ళకి కూడా ఎవరైతే కర్రలు ఇవి చేశారో అలాంటివే వాళ్ళకు కూడా ఉపయోగించండి ప్లీజ్. అట్లానే పెట్టి అట్లానే చిత్రహింస చేసి పొడిచి పొడిచి చచ్చిపోవాలండి వాళ్ళు. అంత ఘోరంగా చంపండి సార్ మీరు పోలీసు వారు ఎట్లయినా సరే. ఎందుకంటే సావు ఎప్పుడైనా వస్తుంది, కానీ ఇలాంటి సావు, ఇలాంటి మూర్ఖత్వాన్ని, ఇలాంటి చీడ పురుగుల్ని మీరు వేసి ఏరేసేయరండి. ఏ రకంగా ఆడపిల్లని బాధ పెట్టి వాళ్ళు చంపారో అదే రకంగా బాధ పెట్టాలి మీరు. బాధ పెట్టాలి ఖచ్చితంగా. ఆ స్టేషన్లో పెట్టి ఖచ్చితంగా జైల్లో పెట్టి అదే బాధ అదే బాధ అదే నొప్పులతో అట్లానే రక్తం వచ్చేలాగా ఇది చేసి మీరు ఆ కట్లు పెట్టి వాళ్ళకి కూడా అదే రకంగా చంపేయండి వాళ్ళని. అప్పుడేనండి దేశం బాగుపడుద్ది. ఆ చిత్రహింస భరించలేక ఒక్కొక్కడు నరకం చూడాలి. ఒక్క పని చెయ్యాలంటే, ఒక్క తప్పు చేయాలంటే వాడు అసలు ఆలోచించాలండి. ఇంకా వాడు చచ్చిపోతానేమో నేను కూడా ఈ రకంగానే అని చెప్పి. ఆ ప్రేమికురాలు ఉంది కదా, జీవితాంతం ఆయన్నైతే ఊరేసి ఎక్కడ పెడితే అట్లా ఎట్లా కోసాడో ఆ తల్లిని, ఎట్లా చిత్రహింస పెట్టి చంపారో అదే రకంగా వాళ్ళని చంపండి. అది ఎవరిని వదలొద్దండి, వదలొద్దు. చట్టాన్ని కూడా మార్చండి అవసరమైతే, అంతేగాని ఇట్లా ఎవరిని వదలొద్దండి మీరు దయచేసి. ఎట్లయినా చచ్చిపోతారు కదండి, ఏదో ఒక టైంలో చచ్చిపోతారు ఎవరైనా. సావుకి ఏమీ ఇది లేదు. చూసారా, ఫ్లైట్ పడిపోయి అంతమంది చచ్చిపోయారు, చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు, అట్లా పెద్దవాళ్ళు. అది ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి సార్. ఎట్లయినా చచ్చేదే ఉంది కాబట్టి వాళ్ళు ఏ రకంగా చంపారో, ఎవరెవరిని ఇప్పుడు మొగుడిని చంపారు అని అంటున్నారు. ఆ మొగుడిని చంపిన వాళ్ళు ఎట్లా చంపారో దాన్ని అదే ప్రకారం ఆడదాన్ని కూడా చంపేయాలి మీరు. ఎవరిని వదలొద్దు మీరు దయచేసి. అలాంటి పనులు చేశారనుకోండి భయపడతారండి. అంతేగాని మీరు వాళ్ళ దాసి మూసి వాళ్ళకి రక్షణ కల్పిస్తే మాత్రం ఎవరు భయపడేదే లేదండి. ఇంకా ఈ జన్మకి ఇట్లా ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ సేఫ్ ఉండదు. మీరు కాపాడలేరు. జరిగిన తర్వాత ఇంకేం చేస్తారండి? అందుకనే మీరు ఖచ్చితంగా ఏ రకంగా ట్రీట్మెంట్ వాళ్ళకి ఇచ్చారో అదే రకంగా మీరు కూడా ట్రీట్మెంట్ ఇవ్వండి వాళ్ళకి. అప్పుడు కానీ బుద్ధి రాదండి ఆ కుక్కలకి. ఆ కుక్కలండి, వాళ్ళు కుక్క జన్మ, కుక్కని కూడా అనకూడదండి మనం.
ఆయన కూడా దేవుడే, కుక్కను కూడా అనకూడదు, దేనితో కూడా పోల్చకూడదండి అలాంటి వాళ్ళని అసలు. ఆ చీడ పురుగుల్ని మీరు దయచేసి మీరు అసలు ఎక్కడ వదలొద్దండి. మీరు వాళ్ళు ఎట్లా చంపారో, ఆ తల్లిని ఎట్లా చంపించిందో ఆ కుక్క, ఆ లంజది. నాకు కోపం వచ్చేస్తుందండి, వల్గర్ భాష వచ్చేస్తుంది. ఎట్లా చంపిందో ఆ మొండని మాత్రం అట్లానే చంపండి మీరు. అట్లా బుద్ధి వస్తుందండి. దయచేసి ఆ పని చేయండి. ఎప్పుడైనా చచ్చేదే కదండి. కాస్త చట్టాన్ని మీరు చేతిలోకి ఎట్లా తీసుకుంటారో గవర్నమెంట్ మార్చాలి, అంతే. చట్టం మార్చాలి. ఆ మోడీ గారు ఖచ్చితంగా మార్పించి, ఆ రాజ్యాంగం మార్పించి ఈ చట్టాలను తీసుకురండి. ఎవరు ఎట్లా చంపారో అదంతా మీకు రికార్డు కదా, మీరు అంతా తెలుస్తారు, ఎంత అన్నీ బయటకు వస్తాయి. ఎలా చంపారో అలాగే మీరు వాళ్ళకి చంపండి, అప్పుడే బుద్ధి వస్తుందండి. అప్పటి వరకు బుద్ధి రాదు సార్. కొంచెం దయచేసి అట్లానే చంపండి వాళ్ళని. నాకైతే దొరికితే వాళ్ళకి ఎట్లా అట్లానే చంపాలని ఉందండి నాకు. కానీ నేను పెద్దదాన్ని, చంపలేనేమో, భయపడతానేమో. ఇంత అయ్యి చెప్తున్నాను నేను. నిజంగా వాళ్ళు చాలా మూర్ఖత్వంగా చేశారు, మూర్ఖులు. అది జన్మనిచ్చిన తల్లిని అట్లా చంపిద్దండి ముండా, చంపేస్తుందా? 20 ఏళ్ళు కష్టపడి పెంచుతామండి మనం పిల్లల్ని. 20 సంవత్సరాలు పెంచాక ఎవడో లంచ కొడుకు వచ్చి, ఆ దొంగనా కొడుకు వచ్చి, ఆ నా కొడుకు ఎట్లా అంటే 20 రోజుల్లో మార్చేస్తున్నాడు. వాడు లేకపోతే చచ్చిపోతానన్న స్టేజ్కి వచ్చేస్తున్నారు పిల్లలు. అట్లా సూసైడ్ చేసుకుంటున్నారు కొంతమంది, ఇట్లా తల్లిదండ్రులను బాధ పెడుతున్నారు, తల్లిదండ్రులు శత్రువులు అయిపోతున్నారు వాళ్ళకి. తల్లిదండ్రులు శత్రువులు చేసేస్తున్నాడు ఆ మూర్ఖుడు. అవి ఎవడో కానీ అసలు వాడికి అసలు ఇది ఉందా అసలు? అంత మూర్ఖమా, అంత ఇదా? ఆ ప్రేమ, ఆ అనురాగాలు ఎక్కడికి పోతాయండి తల్లిదండ్రులు పెంచితే? 20 సంవత్సరాలు మేము పెంచి పెద్దవాళ్ళని చేస్తే మా పిల్లలు అట్లా చేస్తుంటే ఎంత బాధ అనిపిస్తుందండి అసలు, ఎంత బాధ అనిపిస్తుందండి. తల్లిని చంపే అంత ఇదయిందా ఆ ముండ? ఆ ముండకి కారం పోసి కోసి కారం పెట్టండి ఎక్కడికక్కడికి, అది అనుభవించాలా? తల్లి ఎంత గిజగిజలాడిపోయి ఉంటుందో ఆ ప్రాణం. తల్లి బెదిరిస్తే తల్లిని చంపేస్తుందా ముండ, చంపేపిస్తుందా? లంచ కొడుకు నూరు తీసి చంపండి. ఆడికి ఒక తల్లి ఉంది కదా, ఆడికి ఒక తల్లి ఉంది కదా, ఆ తల్లి ఎంత బాధపడి ఉంటుంది. నా కొడుకు ఇక దక్కడు, ఇక నా ఇది సుఖపడద్దా పోనీ? ఇప్పుడు ఏమన్నా వాడితో పడుకుంటుందా, వాడితో కాపురం చేస్తుందా లంచది? చెప్పండి. అసలు అసహ్యంగా ఉంది. వాళ్ళని కోసి కారం పెట్టేసేయండి, ఎక్కడ కోయాలి అక్కడ కోయండి, అట్లా పెట్టండి, కారం పెడతా ఉండండి అంతే. మళ్ళీ ట్రీట్మెంట్ ఇస్తానే ఉండండి. వాళ్ళు ఎట్లా చంపారు ఆ తల్లిని, ఎంత గిజగిజలాడిందో ఆ తల్లి ప్రాణం పోవటానికి, ఆ చిన్నపిల్ల ఎంత ఏడుస్తుందో.
తల్లి కోసం. వాళ్ళ అక్క అనుకుంటా ఆమె ఎంత ఏడుస్తుంది అసలు. ఇవన్నీ మీరు చూసారండి. ఖచ్చితంగా ఆ మొండలకి అలాంటి శిక్ష వేయండి. ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళని కానీ ఎవరిని వదలొద్దండి. తప్పు చేసిన వాళ్ళని వదలొద్దు. ఖచ్చితంగా రాజ్యాంగం మార్చైనా సరే మీరు వాళ్ళకి ఏ ట్రీట్మెంటు ఇచ్చి చంపారో, ఎవరిని ఎట్లా చంపారో, విషం పోసి చంపితే విషం ఇవ్వండి, విషం పోసి చంపండి వాళ్ళని కూడా. అట్లా ఏ రకంగా చంపితే ఆ రకంగా వాళ్ళకి శిక్ష అమలు చేయండి, చేసి చంపేయండి అంతే. బతకొద్దండి వాళ్ళు, బతకొద్దు. అర్హత లేదు వాళ్ళకి. భూమి మీద బతికే అర్హత ఉంటే అలాంటి తప్పులు చేయరు ఏ లంచ కొడుకు. ఏ ఎదవ అలాంటి తప్పు చేయకూడదండి. అంత మండిపోతుంది నాకు. దయచేసి తప్పుగా అనుకోమాకండి నేను తిట్టానని. నాకు చాలా కోపం వచ్చేస్తుందండి. ఎంత ఏడుపు వచ్చేస్తుందో ఈ పిల్లల్ని ఇట్లా చేస్తూ ఉంటే, ఈ పిల్లలు చూస్తూ ఉంటే అసలు ఏమైపోతుందండి ప్రపంచం, ఏమైపోతుంది? మనం ఏం తింటున్నామండి? మనం ఏం తింటున్నాం? ఒక్క పక్షి చచ్చిపోయిందంటే ఎన్నో పక్షులు వచ్చి, వేలాది పక్షులు వచ్చి ఆ పక్షుల మీద ఇది చేస్తాయి, ఏడుస్తాయి అవి. కోతి తన బిడ్డని కాపాడుకోవటానికి మన తుఫాను అప్పుడు చూశారు కదా మీరు, ఎంత కష్టపడిందండి, ఎంత వాదారుస్తుంది ఆ తల్లి. దానికి ఉన్న జ్ఞానం కూడా లేదేంటండి వీళ్ళకి? జ్ఞానం లేకోకుండా బతుకుతున్నారు ఏంటండి అసలు? పర్వాలేదండి, తప్పేమీ లేదు నాకైతే, నాకు తెలిసి. మేము పెద్దవాళ్ళం కదా, మేమే చెప్తున్నాం. ఏ పిల్లలైనా సరే తప్పు చేశారనుకోండి, వాళ్ళు ఏ రకంగా తప్పు చేసి చంపారు. మొగుడినైతే మొగుడిని, ఆడెవడో కుక్కర్లో పెట్టిండు కదా పెళ్ళాన్ని చంపి అంత ఘోరంగా, వాడిని కూడా అట్లానే ఊరేసి చంపేయటం ఏంటంటే 10 నిమిషాల్లో ప్రాణం పోయేలాగా. అట్లా కాదు, ఊరేయొద్దు. వాడిని కూడా ముక్కలు ముక్కలు కొయ్యాల. ఆడు బతుకున్నప్పుడు ఆ ప్రాణం ఉంచి ఒక్కొక్క కాలు ఒక్కొక్క పార్టు కోసుకుంటా వాడిని కుక్కర్లో వేసి ఉడకబెట్టాల. ఉడకబెట్టి అప్పుడు తీయాల, అప్పుడు చంపాల ఆడు చచ్చేదాకా. మీరు ఊరేస్తే ఏమి లాభం అండి? 10 నిమిషాల్లో ఊరి వేసేస్తారు, అయిపోద్ది. అది ఆడికి నొప్పి తగలకుండా ఆడి ప్రాణం పోతుంది. వీళ్ళు ఎంత ఏడ్చి ఎంత గిజగిజలాడితే ఆ నొప్పి ఎంత ఉంటుందండి. అది చేయండి సార్ ప్లీజ్, మీరు ఇలా చేయొద్దు, అట్లా చేసేయండి, అట్లా చేసి చంపేయండి. వాళ్ళు ఏ రకంగా చంపితే అదే శిక్ష వేయండి వీళ్ళకు కూడా. దయచేసి మార్చండి సార్ ప్లీజ్, మార్చండి కొంచెం, చూడండి సార్ కొంచెం. తల్లిదండ్రుల ఆవేదన, పిల్లల ఆవేదన అంతా తెలుసుకోండి సార్ మీరు. చూసారా, నా చేతులు కూడా వణికిపోతున్నాయి సార్. నాకు అసలు చాలా బాధగా అనిపిస్తుంది. అసలు ఎంత బాధ ఉందంటే నిజంగా ఏమైపోతుంది ఏంటి అసలు, ఇవన్నీ చూడకోకుండా చచ్చిపోతే బాగుంటుందండి. మాలాంటి పెద్దోళ్ళు ఉండకూడదండి మేము అసలు. మాకు ఉండటం కూడా ఇష్టం అనిపించట్లేదు, బతకటం చాలా కష్టంగా ఉంది నాకైతే చూస్తూ ఉంటే. ఒక్కసారి మీరు అట్లాంటివి చేశారనుకోండి, 2-3 చూసినా మేము బతుకుతామండి ఖచ్చితంగా, ఇలాంటిది అమలు చేస్తున్నారు కదా అని. లేకపోతే అసలు నాకు బ్రతకాలని ఆశ చచ్చిపోతుందండి రోజుకి రోజుకి మాకు ఇవన్నీ వింటా ఉంటే. నిజంగా చెప్తున్నాను, మీరు ఆ పని చేయండి సార్ ప్లీజ్. ఆ పని చేయండి ఖచ్చితంగా. అట్లానే చంపండి మీరు, ఆ కోరిక తీర్చండి సార్ ప్లీజ్. భరించలేకపోతున్నాం మేము, భరించే శక్తి లేదండి, మేము చూడలేకపోతున్నాం. చూడకోకుండా చనిపోయిన వాళ్ళే మంచోళ్ళండి. మా అమ్మగారు, మా తాత వాళ్ళు వీళ్ళు ఉన్నారు కదా, వాళ్ళంతా ఇలాంటి ఘోరాలు ఎవరు చూడలేదు, చూడకోకుండా చచ్చిపోయారు, బాగుంది. ఇవన్నీ చూసుకుంటా మేము బతకలేకపోతున్నాం సార్. రోజు టెన్షన్ పడుతున్నాం, ఏ టైంలో ఏం జరిగిద్దో, మా పిల్లలు కూడా ఎట్లా ఉంటారో, ఎక్కడ ఎక్కడ ఉన్నారు, ఇట్లా అవుతుంది, ఇట్లా జాబ్కి వెళ్ళి ఎప్పుడు వస్తారో ఏంటోనని భయం అన్నమాట. ఒక్కొక్క రకంగా అయిపోతుంది మాకు, వణుకు పుడుతుంది. ఇప్పుడు నేను మాట్లాడేది కూడా వణికిపోతుందండి నాకు, ఎవరు చెప్పేది కాదు, నేనే మాట్లాడుతున్నాను. కొంచెం దయచేసి అర్థం చేసుకుని వెంటనే మీరు అది అమలు చేయండి సార్. ఎట్లా చంపారో ఆ రకంగా చంపి చూపించండి సార్ మీరు ప్లీజ్. నడి రోడ్డు మీద ఇది చేసి చంపారనుకోండి, ఆ రోడ్డు మీద అందరి ముందు మీరు అట్లా మంచిగా శివరస్తా చూసి అదే రోడ్డు మీద జనాన్ని మీరు ఇట్లా టీవీలు ఇట్లా చెప్పి పలానా వాళ్ళకి పలానా చేస్తున్నాం, మీరు అందరూ రండి చూడండి అని అట్లా చేయండి సార్ మీరు. ఖచ్చితంగా ఆ రకంగా చేశారనుకో సార్, వాడు ఇంకెప్పుడు తప్పు చేయకోకుండా ఉంటారేమో అనుకుంటున్నాను సార్ నేను. ఖచ్చితంగా మీరు అదే పని చేయండి సార్ కొంచెం. చూసారా ఎంత బాగుందో పకోడీ. నాకు మాత్రం బీపీ లేదు, బీపీ లేదు కానీ బీపీ వచ్చేస్తుంది. మేము చూడలేకపోతున్నాం సార్. మీరు దయచేసి ఆ పనులు చేసి వాళ్ళు ఏ రకంగా చంపారో ఆ రకంగానే చంపండి. అదే శిక్ష మాకు కావాలి అంతే. అట్లానే చెయ్యాలి మీరు. అట్లా చేస్తేనే మా అలాంటి పెద్దవాళ్ళం బతుకుతామండి, లేకపోతే చచ్చిపోతాం మేము. నిష్కారణంగా ఇవన్నీ వినుకుంటా టీవీలో చూసుకుంటా నిజంగా చచ్చిపోతామండి. దయచేసి మా అందరి గురించి కూడా, మా పిల్లలు కూడా బాగుపడతారు, ఇట్లా తప్పు చేయటానికి భయపడతారు సార్. అదే పని చేయండి సార్ ప్లీజ్. గవర్నమెంట్ని నేను కోరుకుంటున్నాను సార్ ప్లీజ్. ఈ కన్సల్టింగ్ వాడిని మాత్రం వదలొద్దు సార్. వీళ్ళు ప్రాణాలు పోయి తీసుకున్నారు సార్, చాలామంది ప్రాణాలు పోయినాయి ఆ డబ్బుల కోసం. వాళ్ళకు ఉండి లేక ఎన్నో కష్టాలు పడి ఆ డబ్బులు ఇచ్చారు సార్. అవి కూడా ఇప్పించండి ఎవరి డబ్బులు వాళ్ళకి.
ఆశాజీవి సార్, మనుషులు ఆశ ఎంత ఉన్నా ఆశ సరిపోదు సార్. అట్లా ఆశాజీవితో వాళ్ళు పాపం అయ్యమ్మి ఇయ్యమ్మి అప్పులు తీసుకుని అట్లా వడ్డీలు కట్టుకుంటా చచ్చిపోతున్నారు సార్ వాళ్ళు కూడా. నేను చాలాసార్లు వింటున్నాను. నేను కొంచెం దయచేసి అర్థం చేసుకోండి. నా ఛానల్ చూడండి, 10 మందికి పంపించండి. అది చూసి వాళ్ళందరికీ కూడా విన్నపం చేయండి సార్ ప్లీజ్. చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కసారి చేసుకోండి, మీరు తిని చూడండి. ఎప్పుడు శనగపిండితో ఏం తింటాం, శనగపిండి చాలామందికి పడతలేదు. ఇట్లా చేసుకోండి. బజ్జీలు చేసుకుంటే మనం బజ్జీలు కూడా దీంతో చేసుకోవచ్చు. నేను చూపిస్తాను ఇంకొకసారి. ఈరోజు దొండకాయ పకోడీ చేద్దాం అనుకున్నా నేను, అవి పండిపోయినాయి. అందుకని ఇది మొదలు పెట్టాను అన్నమాట. ఆలు ఉంది ఇంట్లో, చేసేద్దామని. సూపర్గా ఉంటుంది ఆలుతో. సన్నగా తరుక్కోండి మీరు. నేను చిన్న పెద్ద ముక్కలే కోసాను కొంచెం. అయిపోతుంది సార్, ఇది చూపిస్తా మళ్ళీ మీకు అయిపోయాక చూపిస్తా. చూడండి, ఈ రకంగా పకోడీ అయింది. ఎంత సూపర్గా ఉంటుందండి. మీరు ఏమి ఆలోచన చేయకోకుండా, శనగపిండి తినకోకుండా ఇలాంటివి తినండి, చాలా బాగుంటుంది. ఇంకొకటండి, ఆ దుర్మార్గుల్ని వదలొద్దు, ఆ కుక్కల్ని వదలొద్దండి. ఖచ్చితంగా పట్టుకుని వాళ్ళు ఏ రకంగా చంపేశారో ఆ రకంగానే వాళ్ళని చంపాలండి. ప్రభుత్వానికి విన్నపించుకుంటున్నానండి, ఖచ్చితంగా రాజ్యాంగం మార్చండి. ఊరేస్తే ఒక్క నిమిషంలో ప్రాణం పోద్ది వాడికి. అట్లా కాదు, 10 నిమిషాల్లో నొప్పి తెలియకోకుండా వాడిని ఊరేస్తున్నారు మీరు. ఇది రాంగ్ కదండి. ఆ పిల్ల అనుభవించిన అనుభవం అసలు ఎవరైనా మనం ఇంటేనే ఎట్లా ఉందంటే చెప్పండి. అలాగే వాళ్ళకి ట్రీట్మెంట్ వేయాల, ఖచ్చితంగా అలాగే చేయాలి. జైల్లో మీరు గొలుసులతో కట్టేసి వాళ్ళు ఎక్కడికి తిరక్కోకుండా కట్టేసి ఖచ్చితంగా ఏ ఐటెంతో అయితే చంపారో ఆ పిల్లని ఘోరంగా ఏం చేశారో అవన్నీ మీరు చేపించవలసిందే ఖచ్చితంగా. కుక్కలతో ఇట్లా ఖచ్చితంగా కుక్కల్ని పంపించేయండి రూమ్లోకి. తర్వాత కట్టి ఖచ్చితంగా పెట్టాలి మీరు. పెట్టేసేసి చిత్రహింస పడాలి వాడు చచ్చేటప్పుడు. అట్లా చంపండి, అంతేగాని ఏ రకంగా చంపారో ఆ రకంగానే చంపండి. ఎవరిని చంపాలో, ఎట్లా చంపాలో, ఎవరు ఎవరు ఎట్లా చంపారో అలాగే చంపండి సార్. కొంచెం మీరు రాజ్యాంగం మార్చండి. ఖచ్చితంగా ఉరి మాత్రం వేయొద్దండి. వాడికి చిటుకులో ప్రాణం పోతుంది, నొప్పి తగలకుండా. కడుపుతూ ఉంటే నొప్పులు పడుతుంటే మేము డాక్టర్లు అందరూ ఉరికమ్మ ఉరికమ్మ ఆ నొప్పితో ఒక బిడ్డని ఇస్తామండి భూమి మీదకి. ఆ బిడ్డ ఇలాంటి పనులు చేస్తే ఎంత బాధగా ఉంటుందో మీరు గుర్తించండి. ఆ నొప్పులు ఎంత నొప్పులు పడతారో ఆడవాళ్ళు అది గుర్తించండి ప్లీజ్. మాకు ఇప్పుడు కూడా మేము ఇంత పెద్దవాళ్ళం అయ్యాము, ఇంత ఏజ్ వచ్చింది మాకు. మేము ఇప్పటికీ ఇలాంటి ఇంట ఉంటే మాకు ఎట్లా అంటే చలి జ్వరాలు వచ్చేస్తున్నాయి. తర్వాత అసలు అన్నం తింటలేదు మెయిన్గా. ఇవన్నీ చూడలేకపోతున్నాం మేము. చూడాలంటే భయం వేస్తుంది. బయటికి వెళ్తే ఎవరు ఏం చెప్తారో అని భయం, ఇంటికి వస్తే ఎవరు ఏం చెప్తారో భయం, టీవీ ఫోన్ పెట్టుకోవాలంటే భయం, ఫోన్ పట్టుకోవాలంటే ఏదో ఒకటి ఉంటుంది అన్నమాట. ఇలాంటిది న్యూస్ వినలేకపోతున్నాం సార్, మమ్మల్ని అర్థం చేసుకోండి, మా ఏజ్ని అర్థం చేసుకోండి మీరు. ప్రతి వాళ్ళు మేమంతా ఇట్లా అయిపోతున్నాము, పెద్దవాళ్ళం అంతా చచ్చిపోయేలాగా ఉన్నాం మేము ఇవన్నీ చూసి. మేము చూడకుండా చచ్చిపోయేలాగా ఏదన్నా ఉంటే ఇచ్చేయండి మాకు, చచ్చిపోతాం మేము. లేదు అని అంటారా, ఏ రకంగా చంపారో ఆ రకంగానే చంపండి, సంతోషిస్తాం, ఆరోగ్యంగా బతుకుతాం. ఇట్లా ముడుచుకుని ముడుచుకుని మేము చచ్చిపోతున్నామండి చెప్పుకోలేక ఎవరికి. ఖచ్చితంగా ఈ పని చేయండి సార్ మీరు ప్లీజ్, చాలా బాగుంటుందండి. ఒక్కసారి చేసుకోండి. ఇలాగే లాస్ట్కి మీరు ఏమిస్తారో నాకు తెలుసు కదా మీకు, Boost, coffee, tea, Horlicks, please bell కూడా.